అసలు ఈరోజు ఏదైనా వాక్యం మీకు కొత్తగా మీరు తెలుసుకున్నారా? ఈరోజు నేర్చుకునే అవకాశం ఏమైనా వచ్చిందా? మీ విశ్వాసాన్ని ఏమైనా సరిచేసుకునే అవకాశం వచ్చిందా వాక్యానుసారంగా అని చెప్పేసి మీ ఆలోచన ఏంటో మీరు కామెంట్లో తెలియచేయండి.
ఈ వీడియోను వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా షాలోమ్. బ్రదర్ షఫీ గారు ఒక వీడియో చేశారండి ఇటీవలి కాలంలో. ఒక వీడియో చేసి యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పడానికి నానా తంటాలు పడుతూ బైబిల్లో ఉన్న ఎన్నో విషయాల్ని తీసుకొని వచ్చి తను మరి దాన్ని స్క్రీన్ ముందు కూడా చూపించి మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తరువాత మరి దేవుడు ఒకడే, మరి యేసుక్రీస్తు దేవుడు కాదు, నేను ఎన్నో రెఫరెన్సెస్ కూడా చూపించాను, మరి ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి అని అన్నారు ఆయన. అయితే కామెంట్ రూపంలో ఎందుకు, డైరెక్ట్గా వీడియో చేస్తే అందరికీ అర్థమవుతుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. బ్రదర్ షఫీ గారు బైబిల్లో ఉన్న విషయాలని ఎంత చక్కగా వక్రీకరించారో మరియు బైబిల్లో ఉన్న విషయాలని తప్పు తప్పుగా తను బోధించి ఎలా రెడ్ హ్యాండెడ్గా పట్టుడుపోయారో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మొట్టమొదటిగా యేసుక్రీస్తు దేవుడు కాదు అనే ఈ ఐడియా, ఈ కాన్సెప్ట్ షఫీ గారు ఎక్కడి నుంచి తీసుకున్నారో మొట్టమొదటిగా అది మనం చూడటం చాలా అవసరం. ఖురాన్ గ్రంథంలో 9వ సూరా 30వ ఆయతులో ఉజేరు దేవుని కుమారుడని యూదులు, మసీహ్ అంటే మెస్సయ్య అంటే క్రీస్తు, జీసస్ క్రైస్ట్, మసీహ్ దేవుని కుమారుడని క్రైస్తవులు వృధా సంభాషణలు చేయుచున్నారు. పూర్వము నుండి అవిశ్వాసులు పాడుతున్న పాటలోనే వీరు కూడా తమ స్వరము కలుపుచున్నారు. అల్లాహ్ ఆగ్రహమునకు గురి అగుచున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అని ఖురాన్ గ్రంథంలో 9వ అధ్యాయము మరి 30వ ఆయత్లో మనకి చాలా క్లియర్గా కనపడుతుంది. కాబట్టి ఇక్కడ నుండి ఈ కాన్సెప్ట్ బ్రదర్ షఫీ గారు తీసుకొని ఇక బైబిల్లో ఉన్న విషయాలను తను అక్కడక్కడ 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 ఏరుకొని యేసుక్రీస్తు దేవుడు కాదు లేదా దైవ కుమారుడు కాదు అనే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. బ్రదర్ షఫీ గారు చేసే వ్యాఖ్యల్లో కొన్ని కొన్ని వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా కూడా ఉంటాయండోయ్. తను మాట్లాడిన ఆ హాస్యాస్పదమైన విషయం ఏంటో తన వీడియో బిట్ ఒకటి తీసుకొని అందులో నుంచి చూసేద్దాం.
అపోస్తులుడైన పౌలు ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు యేసు పట్ల? ఉదాహరణకి అపోస్తుల కార్యము 18వ అధ్యాయం 28వ వాక్యాన్ని పరిశీలిస్తే, యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల వాదనను బహిరంగంగాను గట్టిగాను ఖండించుచూ చెప్పాను. అక్కడ యూదులతో వాదన జరుగుతుంది. యూదులు అసలు యేసుని విశ్వసించడం లేదు. యేసుని ఎప్పుడైతే వారు విశ్వసించడం లేదో అప్పుడు ఏం చేశారు? అక్కడ వారి యొక్క లేఖనాలను చూపించి లేఖనాల ఆధారంగా వాదిస్తున్నారు, చెబుతున్నారు ఏమని? యేసే క్రీస్తు, మీ లేఖనాలలో ఏదైతే క్రీస్తు గురించి చెప్పబడిందో, ఏ క్రీస్తు రానున్నాడని ఉందో, అది ఆ క్రీస్తు ఎవరు? యేసే అని చాలా బహిరంగంగాను చాలా గట్టిగాను వారి వాదనను ఖండించుకుంటూ చెబుతున్నారు. కాబట్టి ఇక్కడ అర్థమవుతున్న విషయం ఏంటంటే, పౌలు యేసు పట్ల దేవుడనే విశ్వాసాన్ని కాకుండా క్రీస్తు అనే విశ్వాసాన్ని మాత్రమే కలిగి ఉన్నారని అదే ప్రకటించారు బహిరంగంగా అని చెప్పేసి మనకు అర్థమవుతుంది.
అపోస్తుల కార్యం 18వ అధ్యాయము 28వ వచనం, యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదము బహిరంగముగాను గట్టిగాను ఖండించుచూ వచ్చెను అని పౌలు గారు ఇలా ఖండించారు అని మీరు చక్కగా చెప్పారు, బాగుంది. కానీ ఈ సందర్భము లేదా ఈ మాటలు అపోస్తుల కార్యం 18వ అధ్యాయంలో పౌలు గారు చెప్పినవా లేక ఇంకెవరో చెప్పినవా? మీరు బైబిల్ కరెక్ట్గా చదవలేదు, ఎవరో అందించిన వాక్యాలని వీడియో రూపంలో చెప్పారు. అసలు ఈ సందర్భం ఎక్కడి నుంచి మొదలవుతుంది అదైనా గమనించారా? అపోస్తుల కార్యము అలెగ్జాండ్రియా వాడైన అపోలో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను. అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తిస్మము మాత్రమే తెలుసుకొనిన వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి అనంటే యోహాను బాప్తిస్మము వరకు మాత్రమే తెలుసు, ఆయనకి ఇంకా డెప్త్లో తెలియదు. అయినప్పటికీ యేసు గూర్చిన సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యముగా మాటలాడనారంభించెను. ప్రిసిల్లా అకులయు విని అతని చేర్చుకొని దేవుని మార్గము మరిపూర్తిగా, అంటే ఇంకా మరిపూర్తిగా అతనికి విశదపరచి తరువాత అతడు అకయకు పోదలిచినప్పుడు అతనిని చేర్చుకొనవలెనని సహోదరులు ప్రోత్సాహపరుచుచు అక్కడి శిష్యులకు రాసిరి. అక్కడికి వచ్చి కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేసెను. యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచూ వచ్చెను. ఎవరది? అలెగ్జాండ్రియా వాడైన అపోలో. ఇక్కడ పాలే లేడు కదా, మీరేంటి ఇందాక పాలు ఇలా చెప్పాడు అని చెప్పారు? సరిగ్గా చదవలేదా? దీన్నే అర కొర జ్ఞానం అని అంటారేమో షఫీ గారు, ఒకసారి సరిచేసుకోండి. ఇప్పుడు షఫీ గారు చేసిన మరో కామెడీ సీన్ చూద్దాం.
మరి ఇక్కడ అందుకే పౌలు రాసిన 14 పత్రికల్లో కూడా ఎక్కడ కూడాను యేసును దేవుడని కానీ పరిశుద్ధాత్మని దేవుడని కానీ ఎక్కడ కూడా ఏ ఒక్కసారి కూడా ప్రకటించలేదు. ఎక్కడ చూసినా దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అన్న విషయము, సృష్టికర్తన దేవుణ్ణే దేవుడిగా చూశారే తప్ప యేసుని ఏమని చూశారు? క్రీస్తుగా చూశారు, క్రీస్తునే ప్రకటించారు. పరిశుద్ధాత్మని కూడా దేవుడిగా ఎక్కడా ప్రకటించలేదు పౌలు రాసిన 14 పత్రికల్లో కూడాను.
మీరు ఇందాక చెప్పారు కదా అపోస్తుల కార్యం 18వ అధ్యాయం 28వ వచనం అని, దాని కింద నుంచే 19వ అధ్యాయం మొదలవుతుంది కదా, అది ఎప్పుడు చదవలేదా మీరు? సరే ఇప్పుడు చదువుదాంలేండి. మీరు ఇందాక చెప్పిన అపోస్తుల కార్యం 18వ అధ్యాయము 28వ వచనం నుంచే చదువుదాం. యేసే క్రీస్తు అని లేఖనముల ద్వారా అతడు, అతడు అంటే ఎవరు? అపోలో, దృష్టాంతపరచి యూదుల వాదమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచూ వచ్చెను. ఇప్పుడు 19లోకి వద్దాం, 1వ వచనం నుంచి. అపోలో కొరింథీలోనున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి. అప్పుడతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిస్మము పొందితిరని అడుగగా, వారు యోహాను బాప్తిస్మమును బట్టియే అని చెప్పిరి. అందుకు పౌలు, యోహాను తన వెనుక వచ్చిన వాని యందు అనగా యేసునందు విశ్వాసము ఉంచవలెనని ప్రజలతో చెప్పుచూ మారు మనస్సు విషయమైన బాప్తిస్మమిచ్చెనని చెప్పెను. వారు ఆ మాట విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మము పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. వారందరూ ఇంచుమించు 12 పురుషులు. బాప్తిస్మములిచ్చే యోహాను దగ్గర బాప్తిస్మం పొందిన అపోలో కేవలం అంటే కేవలం తండ్రి నామములో మాత్రమే బాప్తిస్మము పొందాడు. తరువాత కాలంలో కుమారుని నామములో బాప్తిస్మము పొందగా పౌలు గారు వాళ్లపై చేతులుంచి ప్రార్థింపగా పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగినట్లుగా మనకు కనపడుతుంది. ఇక్కడ యేసు దేవుడు కాదు, యేసు గురించి మాట్లాడలేదు, యేసుని దేవుడుగా చూడలేదు, పౌలు గారు పరిశుద్ధాత్మ గురించి మాట్లాడలేదు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మరి ఎప్పుడు కూడా దేవుడు అని అనలేదు అని మీరు చెప్పారు కదా. మరి ఈ సందర్భం ద్వారా మీకేం అర్థమైంది షఫీ గారు? అందుకే చెప్తాను నేను, వీడియో చేసే ముందు కరెక్ట్గా చక్కగా ప్రిపేర్ అయ్యి వీడియో చేయండి సార్. ఏదో ఒకటి చెప్పేయటం కాదు వీడియోలోకి వచ్చేసి. సమయాన్ని వృధా చేయకుండా షఫీ గారు మాట్లాడిన ఇంకొక కామెడీ బిట్ని వినేద్దాం, చూసేద్దాం రండి.
అంటే పౌలు ఒక్క యెహోవానే దేవుడిగా విశ్వసించారు అంతే తప్ప పౌలు యొక్క ప్రకటనలో, పౌలు ఇస్తున్న సువార్తలో యేసును కానీ పరిశుద్ధాత్మని కానీ దేవునిగా విశ్వసించలేదు అన్న విషయం చాలా స్పష్టమైపోతుంది. ఒకే ఒక యెహోవాని దేవుడిగా ప్రకటించారు. మరి ఇక్కడ అందుకే పౌలు రాసిన 14 పత్రికల్లో కూడా ఎక్కడ కూడాను యేసును దేవుడని కానీ పరిశుద్ధాత్మని దేవుడని కానీ ఎక్కడ కూడా ఏ ఒక్కసారి కూడా ప్రకటించలేదు. క్రీస్తునే ప్రకటించారు, పరిశుద్ధాత్మని కూడా దేవుడిగా ఎక్కడా ప్రకటించలేదు పౌలు రాసిన 14 పత్రికల్లో కూడాను.
ఏదైనా విషయం తమరికి తెలియకపోతే తెలియనట్టుంటే చాలు సార్, నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి మీకు తెలియని విషయాలు కూడా చెప్పకూడదు. పౌలు గారు కానీ పేతురు గారు కానీ ఎప్పుడు కూడా ఎక్కడా కూడా యేసుక్రీస్తుని దేవుడు అని ప్రకటించలేదా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? అసలు చదివారా మీరు నిజంగా బైబిల్? సరే, మీకోసం ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నేను 4 రిఫరెన్స్లు చూపిస్తాను. దాని అర్థం ఏంటో ఒక్కసారి మీరే గమనించుకోండి షఫీ గారు. రెఫరెన్స్ నంబర్ 1, అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం. అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. ఏంటండి, మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు మహిమ అని ఇక్కడ యేసుక్రీస్తుని దేవుడని క్లియర్గా చెప్తున్నారు. ఇక్కడ రక్షకుడు అని అంటేనే అది దేవుడికి ఉండే లక్షణం అండి. రెఫరెన్స్ నంబర్ 2, పేతురు గారు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 1వ వచనం చదుదాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడునైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మావలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారండి? యేసుక్రీస్తు దాసుడను నేను అని చెప్తున్నాడు అక్కడ. అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి అని పేతురు గారు క్లియర్గా యేసుక్రీస్తుని దేవుడు అని ప్రకటించారండి. రెఫరెన్స్ నంబర్ 3, పౌలు గారు, అపోస్తులుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలోని 2వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు చదువుదాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవునితో సమానుడై యేసుక్రీస్తు ఉండకుండా మన రక్షణ కోసమై మన పాపములను క్షమించుటకై యేసుక్రీస్తు శిలువ మరణం పొందుటకై రిక్తుడిగా మానవుని రూపంలో పుట్టాడు. ఆయన దేవుడు అని ఇక్కడ చాలా క్లియర్గా పౌలు గారు చెప్తున్నట్లుగా మనకు కనపడుతుంది. రెఫరెన్స్ నంబర్ 4, అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం. పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడైయుండి నిరంతరము స్తోత్రార్హుడైయున్నాడు. ఆమెన్.
యేసుక్రీస్తు ఈ సర్వలోకాన్ని రక్షించే రక్షకుడని, ఆయన నిత్య స్తోత్రార్హుడని, లేదా యేసుక్రీస్తు దేవుడు అని ఎన్నో క్లియర్ రెఫరెన్సెస్ అపోస్తులు బోధలో ఉంది. ఆదిమ క్రైస్తవులు కూడా యేసుక్రీస్తుని దేవుడిగానే పూజించారు. కానీ ఇప్పుడు షఫీ గారు, మీరు బైబిల్ గ్రంథంలో లేదా అపోస్తులు యేసుక్రీస్తుని దేవుడిగా కొలవలేదు లేదా దేవుడిగా భావించలేదు అని మీరు చెప్తున్న ఈ మాటలు బైబిల్కి 100% విరుద్ధం. ఇకపోతే మన షఫీ గారు ఆ తర్వాత సమరయ స్త్రీ ప్రస్తావన కూడా తీసుకొచ్చారండి. సమరయ స్త్రీ ప్రస్తావన తీసుకొచ్చి ఆమె యేసుక్రీస్తుని మెస్సయ్యగా మాత్రమే గుర్తించినట్లుగా ఆయన గారు బోధించడం జరిగింది. కానీ అటు తరువాత సమరయలో ఉన్న వారి గ్రామంలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, అక్కడ ప్రజలు ఏమన్నారు, ఇది మాత్రం చెప్పకుండా దాచిపెట్టేశారు మన షఫీ గారు.
అక్కడ సమరయ స్త్రీ యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. సమరయ స్త్రీ ఆ యేసు వారితో సంభాషించడం జరుగుతుంది అక్కడ బావి దగ్గర. ఆ సందర్భంలో ఆ స్త్రీ ఆయనతో అంటే యేసుతో, క్రీస్తు అనబడిన మెసయ్యా వచ్చునని నేను ఎరుగుదును. ఎవరు వస్తారంట? క్రీస్తు అనబడిన మెసయ్యా వచ్చునని నేను ఎరుగుదును. ఆమెకు ఎలా తెలుసు? విన్నది, శాస్త్రాల ద్వారా విని ఉంది, లేఖనాల ద్వారా తెలుసుకుని ఉంది. ఆమె ఏం చేస్తుంది? క్రీస్తు అనబడిన మెసయ్యా వచ్చునని నాకు తెలుసు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియచేయును. ఆయన వస్తాడు, ఆయన వచ్చి మాకు సమస్తము తెలియజేస్తాడు. ఏమని చెప్తుంది? దేవుడు వస్తాడని నేను ఎరుగుదును అంటుందా, లేక క్రీస్తు అనబడిన మెసయ్య వస్తాడని నేను ఎరుగుదును అంటుందా? చాలా స్పష్టంగా ఉన్న మెసయ్య అంటే క్రీస్తు వస్తాడు, మెసయ్య వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము బోధించును అని చెప్తున్నారు.
సమరయులు యేసుక్రీస్తుని మెస్సయ్యగా మాత్రమే గుర్తించారా, లేకపోతే ఇంకా ఏమన్నా అన్నారా? ఈ విషయం ఇప్పుడు మనం యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో మాటలు చాలించిన తర్వాత ఆ గ్రామములో ఉన్నవారు యేసుక్రీస్తుని ఏమన్నారో ఒకసారి చదువుదాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 40వ వచనం నుంచి ఇప్పుడు మనం చదువుకుందాం. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ 2 దినములుండెను. ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. రక్షకుడు, లోకరక్షకుడు అనేది దేవునికి ఉండే అట్రిబ్యూట్, అది దేవునికి ఉండే ఒక స్పెషల్ ఫీచర్ అది. నో, నేను లోకరక్షకుడిని కాదు, నన్ను అలా అనద్దు అని యేసుక్రీస్తు అక్కడ చెప్పలేదు. కాబట్టి షఫీ గారు, యేసుక్రీస్తు దేవుడే, లోకరక్షకుడే. ఈ విషయాన్ని మీరు అస్సలంటే అస్సలు ఖండించలేరు. ఈ విషయంలో మీరు గెలవను కూడా గెలవలేరు.
కాదండి, ఇది షిర్క్, యేసుక్రీస్తు దేవుడు అని అనగానే మరి క్రైస్తవులందరూ కూడా షిర్క్ చేసినట్లు అని. అది మీకు షిర్క్, మాకు షిర్క్ కాదు. కానీ మాకు ఇవ్వబడిన నూతన నిబంధన. సో షఫీ గారు ప్రస్తావించిన ఇంకొక విషయాన్ని కూడా మనం త్వర త్వరగా చూసేద్దాం.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని మేము వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. అంటే శిష్యులు చెప్తున్నారు, మేము ఏదైతే చూసామో మేము ఏదైతే విన్నామో అది మేము మీకు చెప్తున్నాము అని చెప్తున్నారు. ఏమన్నారు? మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. చూడండి, మన సహవాసం ఎవరితో ఉందంట? తండ్రితో, దేవునితో ఉన్నది. మరి ఆయన యొక్క కుమారుడైన యేసు క్రీస్తుతో ఉన్నది. యేసు ఎవరంట? క్రీస్తు అని సాక్ష్యం చెప్తున్నారు. అంటే యేసు పట్ల ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు? ఆయన దేవుడు అనే విశ్వాసాన్ని కలిగి లేరు, యేసు క్రీస్తు అన్న విశ్వాసాన్ని కలిగి ఉన్నారు అన్న విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు శిష్యులు.
షఫీ గారు వద్దు సార్, ఆ రిఫరెన్స్ వద్దు, please don't select that reference. ఈ రిఫరెన్స్ సెలెక్ట్ చేసుకొని మీరు క్రైస్తవ్యాన్ని రెఫ్యూట్ చేయాలని లేదా అపోస్తులు ఇలా చెప్పలేదు అని మీరు ఎన్నటికీ మీరు స్థాపించలేరు. ఎందుకంటే you have selected inappropriate reference. ఈ రిఫరెన్స్తో మీరు ఏమీ సాధించలేరు. సరే, నేను అడుగుతాను, వాళ్ళు ఏం చూశారు? శిష్యులు కానీ అపోస్తులు కానీ ఏం చూశారు? వాళ్ళు చూసిన దాన్నే విన్నదాన్నే ప్రకటిస్తున్నాము అని అన్నారు కదా అక్కడ. వాళ్ళు ఏం చూశారు చెప్పగలరా మీరు? చెప్పలేరు. నేను చెప్తాను వాళ్ళు ఏం చూశారు. వాళ్ళు ఏమి చూశారు లేదా వాళ్ళు ఏం ఎక్స్పీరియన్స్ చేశారు అనే విషయం బైబిల్లోనే ఉంది. అది మీరు నమ్ముతున్న ఖురాన్ ఏదైతే ఉందో, మీరు చెప్తుంటారు కదా ఎప్పుడు, సురా అల్ నీసా చాప్టర్ 4 వర్స్ 157, యేసుక్రీస్తు సిలువ ఎక్కనూ లేదు, సిలువ మరణం పొందనూ లేదు, సిలువపై చనిపోనూ లేదు అని. సో దానికి బీఫిట్టింగ్ రిప్లైగా ఉంటుంది. కాబట్టి ఈ రిఫరెన్స్ మీరు చాలా తప్పుగా సెలెక్ట్ చేసుకున్నప్పటికీ దీనికి నేను తప్పకుండా ఆన్సర్ చెప్తాను. శిష్యులు ఏం చూశారో చూద్దాం మనం. కొరింథీయులకు రాసిన 1వ పత్రిక 15 అధ్యాయంలో చూద్దాం. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకియ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేఫాకును తరువాత 12గురికిని కనబడెను. అటుపిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబుకును అటు తరువాత అపోస్తులకు అందరికీ కనబడెను. అందరికీ కడపట కాలమందు పుట్టియున్న నాకును కనబడెను. ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనుబడుటకు యోగ్యుడను కాను. అయినను నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను అని ఇక్కడ పౌలు గారు రాస్తున్నారు. వాళ్ళు ఏం చూశారు? యేసుక్రీస్తు సిలువ వేయబడడం, తర్వాత ఆయన మృతులలో నుంచి లేపబడిన తరువాత, లేచిన తరువాత మరి సజీవుడిగా ఉన్న యేసుక్రీస్తుని వారు చూసి ఉన్నారు. వారు చూసిన దాన్నే ప్రకటిస్తూ యేసుక్రీస్తు దేవుడు అని వాళ్ళు ప్రకటించారు. సో మీరు చాలా తప్పు రెఫరెన్స్ ఎన్నుకున్నారు. Better luck next time Shafi గారు.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. అంటే ఎవరికి ప్రార్థన చేయాలంట? ఆ రహస్యమందు ఉన్నటువంటి తండ్రికి, అంటే కంటికి కనబడనటువంటి అదృశ్యంగా ఉన్నటువంటి ఆ తండ్రికి, పరలోకమందున్నటువంటి ఆ దేవునికి ప్రార్థన చేయాలి. ఎవరికి ప్రార్థన చేయాలి? యేసుకు ప్రార్థన చేయాలా? యేసుకు ప్రార్థన చేయమని చెప్పేసి ఇక్కడ యేసు వారు చెప్పడం లేదు. దేవుడికి ప్రార్థన చేయాలి. ప్రార్థన దేవుడికి చేయాలి. అప్పుడు రహస్యమందున్న దేవుడే నీకు ప్రతిఫలాన్ని ఇస్తాను.
క్రైస్తవ్యంలో ఉన్నవారు ఎవరైనా సరే తండ్రికే ప్రార్థన చేస్తారు షఫీ గారు. యేసుక్రీస్తు మానవ రూపంలో శరీరధారి అయి ఈ భూమి మీద వచ్చినందుకు ఆయన తండ్రికే ప్రార్థించాడు, అందులో డౌట్ ఏమీ లేదు. క్రైస్తవులు కూడా తండ్రికే ప్రార్థిస్తారు, కానీ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తారు. మీరేంటి తండ్రికే ప్రార్థించాలి, తండ్రికే ప్రార్థించాలి అని బోధిస్తున్నారు? అసలు తండ్రి అనే కాన్సెప్ట్ ఖురాన్ గ్రంథంలోనే లేదు కదా. అల్లాహ్కు భార్య లేదు కాబట్టి పిల్లలు లేరు, పిల్లలు ఉండరు, అల్లాహ్కి అసలుకి పిల్లలు అనేవాళ్ళే లేరు అని ఖురాన్ ఎన్నో రిఫరెన్సెస్లో మనకి దొరుకుతుంది. అంటే ఏంటి, మీరు ఖురాన్ గ్రంథాన్ని వదిలేసి బైబిల్ దగ్గరికి వచ్చేసి ఇస్లాంలో ఒక కొత్త డాక్ట్రిన్ మొదలు పెడదాం అనుకుంటున్నారా? ఒక కొత్త డినామినేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా ఏంటి? కొత్తగా తండ్రి కుమారుడు అని మాట్లాడుతున్నారు. ఇది నాకు చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి మీకు ఎలా ఉందో? మరి ఇస్లాం సోదరులు కూడా దీన్ని ఎవ్వరూ కూడా యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే తండ్రి లేదా కుమారుడు అనే కాన్సెప్ట్ ఖురాన్లోనే లేదు. కానీ మీరు మాత్రం తండ్రి అని కుమారుడని బాహాటంగా మరి మీరు వీడియోల్లో చెప్తున్నారు. So let us see. So సరే, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చాడు కాబట్టి ఆయన ప్రార్థన చేశాడు. కానీ ఖురాన్ గ్రంథంలో నాకు ఒక డౌట్ ఉంది షఫీ గారు. ఖురాన్ చాప్టర్ 33 సురా అల్ అహ్జాబ్ ఆయత్ 56, అక్కడ ఏముందో ఒకసారి చూద్దాం షఫీ గారు. నాకు కొంచెం ప్లీజ్ సమాధానం చెప్పండి. ఖురాన్ చాప్టర్ 33 అల్ అహ్జాబ్ వర్స్ 56.
అరబిక్లో ఇక్కడ ఏముందంటే ఇన్నల్లాహ వా మలైకతుహు యుసల్లూన అలైన్ నబీ యా అయ్యూహ అల్లతీన అమను సల్లు అలైహి వ సల్లిము తస్లీమా. ఇక్కడ ఇంగ్లీష్ తర్జుమాలో చూస్తే Allah sends his salat, graces, honors, blessing, mercy on the Prophet Muhammad and also his angels. Ask Allah to bless and forgive him. O you who believe, send your salat on him అని చెప్పి ఇలా ఉంది. కానీ ఇక్కడ ఇంగ్లీష్లో మాత్రం బ్లెస్సింగ్స్ అని, మర్సీ అని, గ్రేసెస్ అని రాసుకున్నారు. అరబిక్ భాషలో సలాత్ అని అంటే ప్రేయర్ కదా, అంటే అయ్యా హస్సలా అని ఆజాన్లో కూడా పిలుస్తారు, అంటే కమ్ టు ప్రేయర్, రండి, కమ్ టు ప్రేయర్ అని. సో ఇక్కడ అల్లా సెండ్స్ his సలాత్ అని ఉంది, కానీ ఇన్నల్లాహ వా మలైకతుహు యూ సల్లూన అంటే మలైకతుహు అంటే ఏంజల్స్తో పాటు అల్లా ప్రార్థించాడు అనే విధంగా అరబిక్లో కనపడుతుంది ఇక్కడ. మరి యేసుక్రీస్తు అయితే తండ్రికి ప్రార్థించాడు, అది మేము ఒప్పుకుంటాం క్రైస్తవులందరం. అల్లాహ్ గారు ఎవరికి ప్రార్థించినట్టు ఇక్కడ? ఇన్నల్లాహ వా మలైకతుహు, మీరు బ్లెస్సింగ్స్ అని అంటారు నాకు తెలుసు. అక్కడ బరకతుహు అని లేదు, యూ సల్లూనా అని ఉంది అక్కడ. సల్లూనా అంటే సల్లు, సలాత్ అంటే ప్రార్థన, ప్రార్థించారు అని. అక్కడ బరకతుహు అనే పదం లేదు, బరకత్ ఇవ్వలేదు. ఇన్నల్లాహ వా మలైకతుహు యూ సల్లూన అలైన్ నబీయ అయ్యుహ అల్లతీన అమను సల్లు అలైహివ సలీము తస్లీమా. సో దీనికి మీనింగ్ నాకు కరెక్ట్ చెప్పండి, అల్లా ఎవరికి ప్రార్థించారు? Thank you.